భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఈ సంగ్రామము సరిసమముగా లేదు. శ్రీ రఘునాథుడు పాదరక్షలు లేకుండా భూమిపై సంచరిస్తున్నాడు. కాని రావణుడు తన దిగ్విజయమైన అక్షయమైన రథాన్ని అధిరోహించి యుద్ధము చేయుచున్నాడు. బ్రహ్మ మహేశ్వరుల వల్ల సంప్రాప్తించిన శక్తుల ప్రభావంతో అతడు నలువైపులా హాహాకారాలు సృష్టిస్తున్నాడు.
దేవా, దీనికే ఉపాయమూ లేదా?
ఉపాయం ఉన్నది. కళ్యాణమస్తు. దేవేంద్ర, నేడు రావణుని అంతము నిశ్చయము. ఈ సమయమున శ్రీరామ ప్రభువునకు సహాయము చేయుట వలన సకల దేవతల కార్యములు సిద్ధిస్తాయి. నీవు వెంటనే నీ దివ్యరథమును శ్రీరామచంద్రుని సేవకై పంపించు.
తమ ఆజ్ఞ పితామహ. మాతలి,
ఆజ్ఞ దేవరాజా.
మాతలి, నీవు తక్షణమే మా దివ్య స్వర్ణమయ రథమును తీసుకుని సమరాంగణమున శ్రీరాముని సేవ కొరకై వెళ్ళు. వారితో చెప్పు, పితామహులైన బ్రహ్మదేవుని ఆదేశమున ఇంద్రుడు తన రథమును తమ సేవ నిమిత్తం పంపించాడని. రావణునితో మాయాయుద్ధ సమయమున సహాయకారిగా ఉపయోగపడుతుంది.
తమ ఆజ్ఞ దేవా. హే రఘుకుల tilak, శ్రీ రఘునాథ, శ్రీ లక్ష్మణకుమార, తమ శ్రీచరణములకు సారథి సేవకుడైన మాతలి ప్రణామములు.
ప్రణామం.
ప్రభు, నేను మాతలి నామధేయుడైన దేవరాజేంద్రుని సారథిని. సురేంద్రుడు యుద్ధమున తమ విజయకాంక్షతో తన దివ్యరథమును తమ సేవ కోసమే పంపించినాడు. దీనిని స్వీకరించండి ప్రభు.
కాని మేమెన్నడూ దేవరాజేంద్రుని ఏ సహాయమూ కోరలేదే.
హే నాథ, దేవేంద్రుడి రథమును పితామహుడైన బ్రహ్మదేవుని ఆజ్ఞతో పంపించినాడు. రావణునితో మాయాయుద్ధము చేయుటకు ఇది తమకు ఉపయోగపడుతుందని దేవేంద్రుడే స్వయముగా చెప్పినాడు.
జాగ్రత్త అగ్రజ, యుద్ధభూమిలో ఎవరినైనా త్వరపడి విశ్వసించడం ఆపద హేతువు. శత్రువు క్రూరుడు, మాయలు పన్నుటలో సిద్ధాస్తుడు.
<laughs> శ్రీ లక్ష్మణకుమారుల వారి సందేహము సముచితమైనదే. తమ సందేహ నివారణార్థం నేను ఈ రథము యొక్క విశిష్టతను వివరిస్తాను. అది కేవలం దేవలోకవాసులకే విదితము. హే రఘువంశ శిరోమణి రఘునాథ, ఇది బ్రహ్మదేవ నిర్మితమైన దివ్యరథము. ఇందు సప్తగుణ విశేషములున్నవి.
అష్టమహానాగులు వాసుకి, అనంతుడు, తక్షకుడు, శంఖపాలుడు, గుళికి, పద్ముడు, మహాపద్ముడు, కర్కోటకుడు ఈ రథం కళ్ళెపు త్రాళ్లలో అదృశ్య రూపంలో ఇమిడి ఉన్నారు. నక్షత్ర రూప రత్నములతో ఈ రథము అలంకృతమై ఉన్నది. ఇందులో ఇంద్రుని మహాధనస్సు, అగ్ని సమాన తేజస్సు గల కవచము, అనన్య సామాన్య శక్తి గల బాణములు ఉన్నవి. ఇది అవసరముననుసరించి వేగమును పెంచుకోగలదు. తమ బాణములను గురి తప్పక ప్రయోగించవచ్చు. ఈ దివ్యరథము సాగర కెరటములపై, అగ్ని శిఖలపై నిర్విఘ్నముగా పరుగులిడగలదు. అన్నిటికంటే పెద్ద ప్రమాణము ఈ రథమునకు పూంచిన దివ్య ధవళాశ్వములు. ఇవి దివ్యాశ్వములనే ప్రమాణము అవే స్వయముగా చేస్తాయి ప్రభు. నమామి బ్రహ్మదేవాయ పుండరీకాక్షాయ మహేశ్వరాయ.
నమామి బ్రహ్మదేవాయ పుండరీకాక్షాయ మహేశ్వరాయ.
యుద్ధరంగమున దీనిని సదుపయోగపరిచి దీనిని ధన్యుని చేయండి ప్రభు. సురాధిపతి తమ సేవాభాగ్యమును కలిగించి నన్ను ధన్యుణ్ణి చేసినాడు. సంశయమును త్యజించి దేవహితము కొరకు, లోక కళ్యాణము కొరకు దీన్ని స్వీకరించండి కరుణానిధాన.
పితామహుడు బ్రహ్మదేవుడు, దేవరాజు ఇంద్రుడు ఇత్యాది సమస్త దేవతలకు మా శతసహస్ర ప్రణామములు సమర్పించుకుంటున్నాము. మాతలి, శత్రువు ఎలాంటి అనీతి మార్గమును అనుసరించినను నీవు మా సంకేతం ప్రకారమే నడుచుకోవాలి.
హే పురుషోత్తమ, తమ అభిప్రాయము, అశ్వముల గతి, శత్రువుల మాయ, దాని ఫలాఫలములు ఇత్యాది విషయములు ఆలోచించకుండా నేను ఏమి చేసినా నా ఈ సారథ్య విద్య వ్యర్థం. సారథి ఇటువంటి విషయములన్నిటిపై శ్రద్ధ చూపడం అవసరం. తమరు నిశ్చింతగా ఉండండి ప్రభు. శత్రువుల ఏ రథము కూడా ఈ రథగతిని అందుకోలేవు ప్రభు.
ఇప్పుడు మా రథమును రణక్షేత్ర మధ్యమునకు తీసుకువెళ్ళు.
అటులనే ప్రభు. జై విఘ్నేశ్వర.